హలో గాయ్స్, నమస్తే. ఈరోజు మీకు చిన్న ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నాను. దుబాయ్లో వాటరు ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇక్కడ దుబాయ్లో ఒక మంచి ఫెసిలిటీ అనేది ఉందండి. అదేంటంటే మనకి ఇక్కడ దుబాయ్లో ఎక్కడ చూసినా ప్రతి చోట మసీద్ అనేది ఉండిద్ది. ఖచ్చితంగా మసీద్ అనేది ఉండిద్ది. ఆ మసీద్ దగ్గర బయట మనకి పెద్ద ట్యాంకీ లాగా విత్ కూలింగ్ వాటర్తో ఉండిద్దండి. అది ఎట్లా అంటే మనకి చేసి మనకి ఒక ఒక రూమ్ లాగా కట్టి దాంట్లో ఫిల్ చేస్తూ ఉంటారు కూలింగ్ వాటర్ అనేది. అది ఇప్పుడు ఎట్లా ఉండిద్దో చూపిస్తాను, అక్కడ వాటర్ ఎలా వస్తాయో చూపిస్తాను. అది ఫ్రీ ఉండిద్ది. మిగతా మనకి రెస్టారెంట్స్లో కానీ ఎక్కడ కానీ మనకి వాటర్ అనేది దొరకదు. మనం బై చేసే తాగాలి వాటర్ అనేది, ఖచ్చితంగా బై చేయాలి. సో ఇక్కడ మనకి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే దుబాయ్లో ఇట్లానే మనకి చాలా చోట్ల ప్రతి మసీద్ దగ్గర మనకి కూలింగ్ వాటర్ అనేది ఫెసిలిటీ అనేది ఉంది. ఇది నాకు చాలా మంచిగా అనిపించింది. చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉండిద్దో. గైస్ చూస్తున్నారు కదా, మసీద్ ఎదురు కనిపిస్తుంది కదా మసీదు. మనకి ఇక్కడ ఎట్లా అంటే కొంతమంది చాలామంది ఏంటంటే బబుల్స్ అది తెచ్చుకోలేని వాళ్ళు, వాటర్ బబుల్స్ వాటర్ క్యాన్స్ తెచ్చుకోలేని వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఇట్లా వాటర్ బాటిల్స్, లేదా వాళ్ళ దగ్గర ఏదైనా ఎంటీ వాటర్ can పెద్దది కానీ ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఫిల్ చేసుకుని వెళ్తారు. ఫ్రీయే, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి ఇది మసీదు. ఇదిగోండి నేను చెప్పాను కదా వాటర్ అనేది, అదిగోండి అట్లా ఫిల్ చేసుకుంటూ ఉంటారు వాటర్ అనేది. మనకి కూలింగ్ వాటర్ అట్లా వస్తుంది.
از ما
ఇదిగోండి ఇదంతా వాటర్ ట్యాంక్ ఇది.
קיבלתי B C דאורי.
సో ఇప్పుడు మనం ఈ వాటర్ అనేది ఫిల్ చేసుకుందాం.
Was.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఇట్లా కూలింగ్ వాటర్ అనేది పట్టుకుంటాం. ఈ వీడియోకి ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.